మనము పుట్టినప్పుడున్న బాల అరిష్ట దోషాలు పోవాలన్నా, విద్య సక్రమంగా మనకి మనకూడాలన్నా, చదివింది బాగా గుర్తుండాలన్నా, పరీక్షా సమయంలో భయము, ఆందోళన, ఆదుర్ద లేకుండా ఉండాలన్నా, పీడకల లాంటివి వస్తే అవి రాకుండా ఉండాలన్నా, కొంతమంది నిద్రలు ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు, అటువంటి లేకుండా ఉండాలన్నా దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని పఠిస్తే అవన్నీ రావు. ఒకసారి పఠిద్దామా? నేను ఒకసారి చెప్తాను, మీరు రెండుసార్లు పలకండి. నడుము ప్రారంభించండి. ఓం ఇంకోసారి నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః.